హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను మామిడి తాండ్రని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. తాండ్ర అనేది పండ్ల రసాలని ఎండబెట్టి తయారు చేసే తీయని చిరుతిండి. ఈ తాండ్రని చేయటానికి ఏ పండు రసమైనా వాడవచ్చు. కానీ తెలుగుదేశంలో దీనిని ఎక్కువగా మామిడి పళ్ళతోనూ కొంచెం తక్కువగా తాటి పళ్ళతోనూ చేస్తారు. మామిడి పళ్ళతో చేసిన మామిడి తాండ్రకి ఉన్న ప్రాచుర్యం తాటి తాండ్రకి లేదు. పాశ్చాత్య దేశాలలో కూడా పండ్ల రసంతో తాండ్ర వంటి చిరుతిండిని చేసి ప్లాస్టిక్ సంచుల్లో వేసి అమ్ముతారు. కానీ మామిడి తాండ్రకి ఉన్న రుచి, ప్రాచుర్యం తదితర తాండ్రలకి లేవేమో. ఈ తాండ్ర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు తినాలనిపించినా అప్పటికప్పుడు తీసుకొని తినొచ్చండి. ఈ తాండ్రని తిన్నప్పుడు మనకి ప్రతిసారి మామిడి పండ్లను గుర్తు చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తినండి. చాలా రోజుల వరకు మనం స్టోర్ చేసుకొని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. లేయర్ లేయర్గా చాలా పల్చగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మామిడి తాండ్రని తయారు చేసుకునే విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 బాగా పండిన మీడియం సైజు మామిడి పండ్లని తీసుకోవాలి. బాగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. లేదంటే ఒక క్లాత్తో బాగా తుడుచుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడి పండ్లకి తొక్కని ఇలా రిమూవ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా 2 మామిడి పళ్ళని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. నేను ముందుగా 2 మామిడి పండ్లని తీసుకున్నానండి. నాకు ఈ తాండ్రని తయారు చేసుకోవడానికి 2 రోజులు పట్టింది. 4 లేయర్స్ వరకు వేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. నేను ఇందులో షుగర్ వాడకుండా పటిక బెల్లాన్ని పౌడర్గా చేసి వాడుకుంటున్నానండి. మీరు షుగర్ వాడాలనుకుంటే షుగర్నే దీని ప్లేస్లో వాడుకోవచ్చు. 1/3 కప్పు వేస్తున్నానండి. 1/3 కప్ అంటే ముప్పావు కప్పు వరకు పటిక బెల్లం పౌడర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా ముక్కలుగా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని 4 డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాంటి స్టీల్ ప్లేట్ తీసుకుంటే మనకి తాండ్ర అనేది ఈజీగా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పేస్ట్ని కొంచెం వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంత అని కొలత లేదండి, మనం ఎంత పలచగా కావాలనుకుంటామో అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. దీన్ని మనం హాఫ్ డే ఎండబెట్టుకోవాలండి. ఎండ బాగా ఉంటే ఒక 2 అవర్స్ అయితే సరిపోతుంది. నేను 4 గంటలు ఆరబెట్టుకొని మళ్ళీ దీనిపైన ఇంకొక లేయర్ వేస్తున్నాను. మనకి లేయర్ లేయర్ కావాలనుకుంటే ఈ విధంగా ఎండబెట్టిన తర్వాత మళ్ళీ లేయర్ వేసుకొని మళ్ళీ ఎండబెట్టుకోవాలి. లేదు ఒక లేయరే కావాలనుకుంటే ఒకసారి మొత్తాన్ని వేసుకొని ఎండబెట్టుకోవచ్చు. అలా అయితే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఈ లేయర్ వేసుకొని నేను 2 ప్లేట్స్కి ఇలా వేసుకుంటున్నానండి. 2 లేయర్స్కి నాకు 2 మామిడి పళ్ళు సరిపోయాయి. 4 లేయర్స్ వేస్తున్నాను. మళ్ళీ 2 మామిడి పళ్ళని సేమ్ అదే ప్రాసెస్లో గ్రైండ్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఎండ బాగా ఉండే ప్లేస్లో ఎండబెట్టుకోవాలి. నాకు ఈ తాండ్ర రెడీ అవ్వడానికి 2 రోజులు పట్టిందండి. ఇలా బాగా ఎండిన తర్వాత ఇలా చాకుతో సైడ్స్ని సమానంగా ఇలా కట్ చేసుకోవాలి. తీసేసుకోవడమేనండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేసింది కదా. మనం ముందుగా ఆయిల్ రాయడం వల్ల తాండ్ర అనేది మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ తాండ్రని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. కట్ చేసుకొని ఒక 8 కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా నార్మల్గా అయినా స్టోర్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు. ఈ విధంగా తాండ్ర మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఈ తాండ్ర చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా. ఇందులో షుగర్ కూడా వాడకుండా పటిక బెల్లాన్ని వాడాం కదా, చాలా హెల్తీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతైనా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడి పండ్లు లేని సీజన్లో కూడా మనం ఈ తాండ్రని తింటూ ఉంటే మామిడి పండ్ల ఫ్లేవర్ని మనకి గుర్తు చేస్తుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ మామిడి తాండ్ర అనేది చాలా మంచిది హెల్త్కి. ఈ విధంగా కొంచెం మరీ చిన్నవి కాకుండా అలానే మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. చూడండి, లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చింది కదా తాండ్ర అనేది రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.